కర్నూలు నగరంలో సత్య ఏజెన్సీస్ 21వ షోరూంను మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా బైరెడ్డి మాట్లాడుతూ ఒకే షాపులో అన్ని రకాల గృహోపకరణాలు అందుబాటులో తెచ్చిన సత్య సంస్థ ప్రతినిధులను ఆయన అభినందించారు. ఎంతో గుర్తింపు ఉన్న సత్య సంస్థ వారు ప్రారంభోత్సవం సందర్భంగా ఆఫర్లను ఏర్పాటు చేశారు. ఈ ఆఫర్లను నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని సత్య సంస్థ మేనేజర్ లిఖిత కోరారు.
How we are modified. బాగుందా సార్?
This is not your only showroom. You have 250.
Even that is special for us.
నమస్కారం, నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సత్య ఏజెన్సీస్ చెన్నైలో 250 స్టోర్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన ఏపీలో వచ్చేసరికి కర్నూలులో 21st showroom అనేది ఓపెన్ చేశారు. ఎవరైతే మన సత్య షోరూంలో 20,000 పైన పర్చేస్ చేస్తారో వాళ్ళకి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా వస్తుంది. దీంతో పాటు 32 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు fridge, washing machine, AC, coolers ప్రతిదీ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది కాకుండా స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఓపెనింగ్ రోజు అని చెప్పి ఐఫోన్ 15, ఐఫోన్ 13 వచ్చేసరికి 50,000కి ఓపెనింగ్ ఆఫర్ కింద ఇస్తున్నాము. ఇది ఎక్కడా దొరకదు, ఈవెన్ ఆన్లైన్ లో కూడా దొరకని ప్రైస్ అనేది ఇక్కడ ఉంది. ఎవరైతే ఐఫోన్ పర్చేస్ చేయాలి అనే ఒక డ్రీమ్ ఉంటుందో వాళ్ళు మన సత్యాలో విచ్చేసి కొనుక్కోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.